లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి వారికి యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభాలు తెలియజేస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో ప్రభువును కొంత సమయము ఆరాధించడానికి అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన సమయాన్ని బట్టి దేవాతి దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ స్తుతి ఆరాధన కార్యక్రమంలో మీరు మాకు తోడుగా ఉండండి. మేమేమి చేస్తున్నానో నీ నామ మహిమార్థంగా చేయటానికి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే భాగ్యం మా అందరికీ దయచేయండి. ఈ లైవ్లో వీక్షిస్తున్న వారిని దర్శించండి. ఇక్కడ ఉన్న మమ్మల్ని అందరినీ అభిషేకించి మమ్మల్ని దీవించి సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందుకొని సర్వముని స్వాధీనమందుంచుకొనమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ఆరాధన నాయకుడు నీవే, ఆరాధన యోగ్యుడవు నీవే, నీవే, ఆరాధన నాయకుడ నీవే, ఆరాధన యోగ్యుడ నీవే. ఆయువు ఉన్నంత వరకు నిన్నే ఆరాధింతున్, ఆయువు ఉన్నంత వరకు నిన్నే ఆరాధింతున్. ఆరాధన నాయకుడా నీవే, ఆరాధన యోగ్యుడా నీవే, ఆరాధన నాయకుడా నీవే, ఆరాధన యోగ్యుడా నీవే.
పదివేలలో నా ప్రియుడా, పరిశుద్ధుడ నీవే. పదివేలలో నా ప్రియుడా, పరిశుద్ధుడ నీవే. నా ప్రియుడా, నా స్నేహితుడా, ఎల్లప్పుడూ స్తుతించేదా. నా ప్రియుడా, నా స్నేహితుడా, ఎల్లప్పుడూ స్తుతించేదా. ఆరాధన నాయకుడా నీవే, ఆరాధన యోగ్యుడ నీవే, ఆరాధన నాయకుడ నీవే, ఆరాధన యోగ్యుడ నీవే. శాశ్వత రాజ్యము నీవా, తిరిగి రానయ్యున్నాడు. శాశ్వత రాజ్యము నీవా, తిరిగి రానయ్యున్నాడు. ఆయుక్తమైన చూస్తున్నా, అనుదినం వేచియున్నా. ఆయుక్తమైన చూస్తున్నా, అనుదినం వేచియున్నా. ఆరాధన నాయకుడ నీవే, ఆరాధన యోగ్యుడ నీవే, ఆరాధన నాయకుడ నీవే, ఆరాధన యోగ్యుడ నీవే. ఆయువు ఉన్నంత వరకు నిన్నే ఆరాధింతున్. ఆయువు ఉన్నంత.